కర్ణాటకలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మస్థలలో ఒక వంద మందిని నేనే పూడ్చానని చెప్పినటువంటి భీమ, భీమా కాదు అసలు పేరు ఇంక వేరే ఉంది, అయితే తన పేరు భీమాగా చెప్పుకొని నేనే దాదాపు వంద నుంచి నూట ముప్పై శవాల్ని పాతిపెట్టాను, వాళ్ళందరికీ అనేక విధాలుగా గాయాలయ్యాయి, వాళ్ళందరూ కూడా మానసికంగా లేదా అత్యాచారానికి గురయ్యారు, ఇలా రకరకాలుగా చెప్పి పోలీసుల్ని తప్పుదోవ పట్టించినటువంటి భీమ వెంటనే ప్రభుత్వం కూడా సిట్ ఏర్పాటు చేసి తవ్వకాలు ప్రారంభిస్తే ఏమీ లేదు. చివరికి నేనే నేరం చేశాను, నన్ను కొంతమంది ఇలా ప్రోద్బలం చేశారు, నా చేతికి పుర్రి కూడా ఇచ్చారు, ఈ పుర్రి ఇచ్చి పోలీస్ స్టేషన్కి పంపించారు, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చాడు. అలాగే దీంతో పాటు ఆ సుజాత భట్ ఉంది కదా, ఆవిడ కూతురు కూడా కనిపించకుండా పోయిందని ఆవిడ కూడా ఒక కట్టు కథ చెప్పడం, ఇవన్నిటి మీద ఇప్పుడు డీకే శివకుమార్ గారు అయితే చాలా సీరియస్ అయ్యారు, నిప్పులు చెరిగారు. ఇలాంటి వారిని ఉపేక్షించకూడదు, ఎవరైతే వీరి వెనకాల ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని లాక్కొచ్చి వాళ్ళకి సరైనటువంటి శిక్ష పడే విధంగా మా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరికీ శిక్ష పడుతుంది. అంతేకాదు ఇలాంటి వాటికి మేము స్వాగతిస్తున్నాం అంటే మా సిట్ ఏర్పాటు చేసినప్పుడే ధర్మకర్తలు మేము దీన్ని స్వాగతిస్తున్నాం, మాకేమీ కాదు, మేమేం తప్పు చేయలేదు, అంత మంజునాథుడే చూసుకుంటాడు అన్న విధంగా మాట్లాడారు వాళ్ళు. అలాంటి వారిని ఈరోజు మనం క్షోభ పెట్టాం. ఖచ్చితంగా ఇది మాత్రం ఒక కుట్రే, ధర్మస్థల యొక్క పేరు పోవడానికో లేకపోతే ఈ యొక్క పుణ్యక్షేత్రానికి పేరు రాకుండా ఉండడానికో మొత్తానికి చేసినటువంటి కుట్రలో మాత్రం వెంటనే మంజునాథుడు తేరుకొని దీన్ని అయితే బయటపడేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క తప్పు చేసినటువంటి వారిని మాత్రం ఉపేక్షించేది లేదు అంటూ డీకే శివకుమార్ గారు అయితే నిప్పులు చెరిగారు.